తెలంగాణలో నేడు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కానీ భారీ వర్షాలకు అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నేపథ్యంలోనే ఉష్ణోగ్రతలు కూడా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. రాగల 3 రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 5 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాలపై కూడా వాతావరణ శాఖ అప్డేట్ ఇచ్చింది. నైరుతి రుతుపవనాలు మరింత వేగంగా 2 నుంచి 3 రోజుల్లో దక్షిణ అరేబియా సముద్రం, మల్దీవులు, కొమరిన్ ప్రదేశంలోని మరికొన్ని ప్రాంతాలు, దక్షిణ మరియు మధ్య బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలు, ఈశాన్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల్లోకి ప్రవేశించడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే ద్రోణి కూడా కొనసాగుతున్నట్లయితే వాతావరణ శాఖ తెలిపింది. ద్రోణి ఒకటి విదర్భ దాని పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన చక్రవాతపు ఆవర్తనం నుంచి ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా రాయలసీమ వరకు సగటున సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతున్నట్లయితే వివరించింది. అలాగే నేను ఆగ్నేయ బంగాళాఖాతం దాని పరిసర ప్రాంతాల్లో ఏర్పడిన ఉపరితల చక్రవాత ఆవర్తనం ఈరోజు నైరుతి మరియు పరిసర ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో సగటున సముద్ర మట్టం నుంచి 1.5 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని అయితే వాతావరణ శాఖ చెప్తుంది. దీని ప్రభావంతోనే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు ఇక రుతుపవనాలు మన గురించి మాట్లాడుకున్నట్లయితే మే 27వ తేదీలోగా అయితే రుతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్లయితే స్పష్టంగా ఉన్నట్లయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఎందుకంటే రుతుపవనాలు రావడానికి అయితే ప్రస్తుతం అనుకూలమైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని, అలాగే జూన్ 4 లేదా 5వ తేదీ కల్లా ఏపీకి కూడా రుతుపవనాలు తాకే అవకాశం ఉంది. అలాగే జూన్ 9 లేదా 10 తేదీల్లో కూడా తెలంగాణ తాకే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈసారి రుతుపవనాలతో అయితే సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా జూన్ 9 లేదా 10 తేదీలకు అయితే తెలంగాణలోకి రుతుపవనాలు వచ్చే అవకాశం ఉన్నట్లయితే దీన్ని బట్టి అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలోనే రైతులు ఇప్పటికే వ్యవసాయం కోసం దుక్కులన్నీ దున్ని సిద్ధంగా పెట్టుకున్నారు. కొంతమంది నారు పోయడానికి కూడా సిద్ధమవుతున్నారు. సో వాతావరణ శాఖ అప్డేట్తో అయితే చాలామంది రైతులు అయితే సమాయత్తం అవుతున్నారు. వ్యవసాయం చేయడానికి అయితే విత్తనాలు విత్తడానికి కావచ్చు, అలాగే నారు పోయడానికి కావచ్చు, అవన్నీ ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు.